హాయ్ అండి, welcome to my channel. నా పేరైతే బాగి. నేనైతే ఈ వీడియో కొత్తగా మా ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజైతే కార్తీక పౌర్ణమి. ఇంకా కార్తీక పౌర్ణమి రోజైతే ఎలా ఉంటుందో మీకందరికైతే తెలిసే ఉంటుంది. ఇంకా పొద్దున్నే తెల్లవారుజామున లెగిసి అయితే పూజ గది శుభ్రం చేసుకొని, ఇంకా దేవుడి పటాలకు నీటిగా తుడుచుకొని, బొట్లు పెట్టి పువ్వులతో ఎంతో అందంగా అలంకరిస్తారు. అలాగే మేము కూడా అలాగే చేశాము. కాకపోతే రాత్రి 2ంటికి లెగిసి పూజ గది కడిగేసి, ఇంకా తలస్నానం చేసి దేవుడి పటాలని శుభ్రంగా తుడిచి బొట్లు పెట్టేసి ఇలా అయితే పువ్వులతో అలంకరించాము. అలాగే ఇంకా తులసి కోట కాడ కూడా దీపం వెలిగించైతే మేమైతే గుడికి బయలుదేరాము. మేమైతే ఇలా చిన్నగా నడుచుకుంటూ అయితే టెంపుల్ వరకు వెళ్ళిపోయాము. వెంటనే కార్తీక పౌర్ణమి వత్తులు వెలిగించడం కూడా ఇంకా స్టార్ట్ అయిపోయింది.
తిరుగు, మూడు సార్లు తిరుగు.
మంచోడు ఏమనడు.
కాల్ లేకపోతే ఓం నమ శివాయ, కార్తీక దామోదరాయ నమః. ఓం కార్తీక దామోదరాయ శివాయ, ఓం నమ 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 శివాయ.
9.
గంట తెచ్చారా? గంట తెచ్చారా మీరు?
గంట తేలేదు, మర్చిపోయారు.
ఇక్కడ ఉంది గంట.
దేవానాం పురోహితః కోపం దేవే భవతే అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యో ఘోరేభ్యో నమో నమః. త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధ త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం పూర్వార్మదనాదో ముక్తో ముక్తో అమృతగమయా ముక్తో ముక్తో అమృతగమయా తక్షణ్యో రావణీమహే త్రికారాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, దివ్యలింగాయ నమః. ఓం కమలం యజామహే సుగంధం పుష్టివర్ధనం. ఓం ఓం నమో భగవతే రుద్రాయ. ఓం ఓం దక్షిణరుద్రాయ నమః. శివం శాంతం జగన్నాథలోకాలకాలం నారాయణ నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమో సహస్రాక్ష సహస్రపాదో సభోం సదా.
అత్యదశ పురుషే రావాలి. బయటికండి, బయటికండి, ముందు పూజ చేసి గాతం యజ్ఞాయ గాతం యజ్ఞమదే దైవీ స్వస్తిరుస్రాం స్వస్యర్మానషేభ్య ఊర్జంజగాతవేశం షణ్ణోస్తు ద్రవే సందక్షతే హిరణ్యవర్ణాం రామయీం లక్ష్మీం సత్యన్యో రావణీమహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞమదే దైవీ స్వస్తిరస్రాం స్వస్యర్మాన
అయిపోయింది, ఎక్కడ వెలిగించుకుంటావు? అక్కడ వెలిగించుకుంటావు కింద. అమ్మ ఇది పట్టుకోరా కొన్ని.
చాలా ఇటు చూడు, ఏం చేస్తున్నావు?
ఏదో చెట్టు పెట్టేస్తే ఏం కాదు ఇక.
జరగాలి.
ఇక పువ్వొత్తులు దీని మీద వెలిగించాలి. మమత ఎటు నుండి వెళ్ళాలి? అన్ని వరుసగా పెట్టేసేయి ఇక. ముగ్గు లేకుండా ఇంకా పెట్టేసేయి. ఇవన్నీ పెట్టు.
పట్టుకున్నావా?
అందులో కూడా పెట్టి చిన్న దాంట్లో. కూర్చొని హెల్ప్ చేయి మమత.
నువ్వు చేసిందా?
ఏం కాదు, ఏం కాదు, నూనె పడ్డది.
ఏంటి స్వామి వద్దు, ఇంక పూజలో పడ్డాయి. ఓం హిరణ్యవర్ణాం రావణమయీం లక్ష్మీం జాతవేదో మావహ తామావహ తామావహ జాతవేదో లక్ష్మీం మర్వగావనే యస్యాం మన గోల్లో మనం ఉంటాం కాబట్టి పూజలో పోతాం.
యస్యాం హిరణ్యమిందేయం గామత్వం పురుషాణో అశ్వపూర్వామో. దయచేసి ఈరోజు చాలా పవిత్రమైన రోజు, స్వామివారి దగ్గర పవిత్రంగా ఉండాలి, మనకే మంచిది. చొక్కా తింటే మనకే మంచిది. స్వామి
బాగానే ఉన్నాయి.
స్వస్తిర్మానుషేభ్యః ఊర్జం దదాతు లోపలికి వెళ్ళారా? తత్పుణ్యో రావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్రాः స్వస్తిర్మానుషేభ్యః ఊర్జం దదాతు వేదం హిరణ్యవర్ణాం రామయీం లక్ష్మీం జాతవేదాం తాంసో సుధాం హిరణ్యప్రాకారాం మధురాం శ్రియం దేవే దేవీరదాం తాంసో సుధాం హిరణ్యప్రాకారాం మాత్రాం గ్రంథేం తృప్తాం తర్పయంతీం పద్మసుధాం వత్సవర్ణాం సదామస్తయే శ్రియం చంద్రాం కాంసో సుధాం హిరణ్యప్రాకారాం మార్ద్రాం గ్రంథీం దృప్తాం తర్పయంతీం పద్మసుధాం వత్సవర్ణాం సదామస్తయే శ్రియం మనసకామాగోతమో వాచ సత్యమసీమహి నమః.
కలర్ పోయింది. ఇటు అది ఇగో ఈ కొవ్వొత్తులు ఈ డొప్పలు పెట్టేసేయండి. ఈడ ఆడ అని కాదు, మనకు ఏడ కంఫర్ట్ అనుకుంటే ఆడ పెట్టు.
త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం.
కొంచెం అటు ఇయ్యి, ఇయ్యలేదు.
చానిటి చూడు,
అటు అటు చూడు, అగో చూడు, అలా చూడు.
చానిటి చూడురా. ఇగో ఇటు, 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 ఇటు.